నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. సో దేవుని kadapa లో జరుగుతున్న mahanadu చరిత్ర సృష్టి సృష్టిస్తోంది సృష్టించబోతోంది అని తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ mahanadu దశ దిశ నిర్దేశిస్తుందని తెలిపారు. సో kadapa లో mahanadu అట్టహాసంగా ప్రారంభమైన విషయం మనకు తెలిసిందే. ఈ సందర్భంగా చంద్రబాబు ప్రసంగించారు. ఆయన మాటల్లో, kadapa గడ్డపై తొలిసారి mahanadu ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ mahanadu చరిత్ర సృష్టిస్తుంది. ఉమ్మడి kadapa జిల్లాలో పదింటికి ఏడు స్థానాలు గెలిచాం. ఈసారి ఇంకొంచెం కష్టపడి పదికి పది గెలవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ సాధించిన విజయం అసామాన్యం. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటు సాధించి అద్భుత విజయం సాధించాం. పార్టీ ఇంతటి విజయాన్ని సాధించిందంటే పసుపు సైనికులే కారణం. జనసేన భాజపాతో పొత్తు పొత్తు పెట్టుకున్నాం. ఏమీ ఆశించకుండా పార్టీ జెండా మోస్తున్న కార్యకర్తల వల్లే ఈ విజయం సాధ్యమైంది అని చంద్రబాబు తెలిపారు. పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్లకు వాళ్ళ పని అయిపోయింది. నలభై మూడు ఏళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కొనే సంక్షోభాలను ఎదుర్కొన్నాం. పాలనంటే హత్య రాజకీయాలు, కక్ష సాధింపులుగా గత ప్రభుత్వం మార్చేసింది. వైకాపా విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. దీన్ని ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల ప్రాణాలు తీశారు, వేటాడారు, వెంటాడారు, అక్రమ కేసులు పెట్టారు. కానీ ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని అభినందిస్తున్నాం. మన పసుపు సింహం కార్యకర్త చంద్రయ్యను పీక కోస్తుంటే కూడా జై తెలుగుదేశం అని ప్రాణాలు వదిలాడు. ఆయనే మనకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తి పార్టీని నడిపిస్తుంది అని చంద్రబాబు అన్నారు. సో ప్రతిపక్షంలో ఉండగా అవినీతి వ్యతిరేక పోరాటం చేశాం. అధికారంలో ఉంటే అవినీతి రహిత పాలన అందించాం. ప్రజల ఆస్తులు, హక్కులను వీటన్నిటికీ రక్షణ కల్పించాం. పాజిటివ్ పాలిటిక్స్తో రాజకీయాల్లో విలువలు తెచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీలో చూసినా తెలుగుదేశం పార్టీ వర్సిటీలో చదివిన విద్యార్థులే ఉన్నారు. మన పార్టీ చరిత్ర చింపేస్తే తిరిగేది కాదు, చెరిపేస్తే చెరిగేది కాదు. పార్టీ విధానాలు, ఆలోచనలు దేశంలోనే ప్రత్యేకంగా నిలిచాయని చంద్రబాబు అంటున్నారు. So all the best sir, all the best.